రేచర్లపేట కృష్ణామాదిగ బర్త్డే. కాకినాడ నగరంలోని స్థానిక రేచర్లపేటలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అరవై ఒకటవ జన్మదినోత్సవ వేడుకలు స్థానిక నాయకులు టేకేటి సారథి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరి రాజా పాల్గొని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎంఆర్పీఎస్ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరి రాజా మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాట యోధుడని, బహుజన నాయకుడిగా అనేక ఉద్యమాలు చేసి పేదల పక్షాన నిలచాడన్నారు. ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ కోసం సుమారు ముప్పై రెండు సంవత్సరాలు పైగా ఎన్నో పోరాటాలు చేసి సాధించడం జరిగిందని అన్నారు. మందకృష్ణ మాదిగ మాదిగ జాతి అభినవ అంబేద్కర్, జగ్జీవన్ రామ్ అని పేర్కొన్నారు. యావత్ మాదిగ జాతి కృష్ణ మాదిగ పోరాటాలను సాధించిన విజయాలను మర్చిపోలేదన్నారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సహకరించిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక నాయకులు టేకేటి సారథి మాట్లాడుతూ మాదిగ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఆయన పోరాటాల ఫలితంగా సాధించుకున్న ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగ జాతి భవిష్యత్తు తరాలు అభివృద్ధి పథంలో దూసుకెళ్లాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు దూలపల్లి కృష్ణ, పల్లపాటి సూరిబాబు, నురుకుర్తి ఫకీర్, దూలపల్లి రవి, మోర్తా రాజు, వంగలపూడి గొల్లరాజు, డోకుబుర్రా రాజు, ఏడిద శ్రీను, నరుకుర్తి మూర్తి, అండాల సంజయ్ గాంధీ, లంక సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్, జై బాబు జగజ్జీవన్ రామ్,
అందరికీ జై భీమ్, జై బాబు జగజీవన్ రామ్.
ఈరోజు మాదిగల పెద్దన్న, మాదిగల ఆనిముత్యం, గత కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తూ ఎన్నో పోరాటాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు వర్గీకరణ సాధించిన మా పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కాకినాడ రేచర్లపేటలో మరి ఎంతో వైభవంగా అట్టహాసంగా ఈరోజు కార్యక్రమం చేసుకున్నాం. ప్రతి మాదిగ పల్లెల్లో కూడా ఈరోజు స్తూపం లాంటిది ఏర్పాటు చేసుకుని మాదిగలకి పెద్దన్నగా ఉన్న మా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు అనుభవించి, నాకు తెలిసి తిన్నారో లేదో తెలియదు కానీ ఆయన జీవితాంతం ఉద్యమం చేస్తూనే ఉన్నారు. మరి ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడే ఉంటాం మా మాదిగలందరూ కూడా. మరి ఆయన చేసిన కృషి మరి కూటమి ప్రభుత్వం వర్గీకరణకు అండగా నిలిచి ఈరోజు వర్గీకరణ చేసిన విధానం బట్టి కూటమి ప్రభుత్వ నాయకులు మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఒక సాధారణ కార్యకర్తన నన్ను ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, పంతం నానాజీ గారి ఆశీస్సులతో ఈరోజు నన్ను మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు కూడా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నన్ను ఇక్కడ కాకేసి ఈ కార్యక్రమం నాతో చేయించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.
ఓకేనా?
అందరికీ జైభీమ్ అండి. అందరికీ జైభీములు. ఈరోజు ఇక్కడ మా అన్నగారు మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది పేటలు అందరూ కలిసి ఇంతమంది చేసి చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడు కూడా మేము ఇంతలా చేసుకుంటాం అనుకోలేదు. కానీ ఆ దేవుడి దయ వల్ల ఆయన ఆయన ఒక కృషి ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు ఇచ్చిన గిఫ్ట్ కింద ఏంటంటే వర్గీకరణ అనేది ఒక ఇచ్చారండి. ఆయన వల్ల మా పిల్లలందరూ బాగుంటారండి. ఆయన ఎప్పటికైనా ఇంకా వంద సంవత్సరాలు బతికుండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత కోట ఈ ఈ ఒక మాకు వర్గీకరణ ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి కూడా చాలా అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇక్కడ ఉన్న మా పెద్దలకి, మా యూత్కి, కుర్రోళ్ళకి కూడా అందరికి కూడా మా పేట తరపున అందరికీ చాలా బాగా జరిగిందని చెప్పేసి మంచిగా ఇలాగే ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లు పుట్టినరోజు చేసుకున్న మా మందకృష్ణ గారికి హ్యాపీ బర్త్డే సార్. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.